ఇదేం ట్రైలర్ బాబు, మైండ్ పోతోంది చూస్తుంటే. ఇప్పుడు Kanguva trailer చూసిన ఫ్యాన్స్ సిచ్యువేషన్ ఇది. హాలీవుడ్ సినిమాలను తలదన్నే రీతిలో Kanguva ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఏ పాత్రలో అయినా సరే ఒదిగిపోతా అన్నట్టు సూర్య కనబడిన విధానం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, విజువల్స్ అన్నీ కూడా ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తున్నాయి. శివ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాను అక్టోబర్ 10న ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఈ నేపథ్యంలో సినిమా ట్రైలర్ను కాసేపటి క్రితమే విడుదల చేసింది మూవీ యూనిట్. యానిమల్ సినిమాలో విలన్గా ఆకట్టుకున్న బాబీ డియోల్ ఈ సినిమాలో కూడా విలన్ రోల్ చేస్తున్నాడు. బాబీని మరింత క్రూరంగా చూపించాడు శివ. ఇక సూర్య అయితే ఏ పాత్ర అయినా సరే నేనే నెంబర్ 1 అన్నట్టు నటించేశాడు. 2.5 నిమిషాల ట్రైలర్లో డైలాగులు కూడా చాలా బాగా ఆకట్టుకున్నాయి. ఒక్కో సీన్ని చెక్కినట్టు డిజైన్ చేశాడు దర్శకుడు. దిశా పటాని హీరోయిన్గా వస్తోన్న ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఇస్తున్నాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో దేవిశ్రీ గూస్ బంప్స్ తెప్పించాడు. ఇక కెమెరా వర్క్ కూడా హాలీవుడ్ సినిమాల రేంజ్కి ఎక్కడా తగ్గలేదు. కాస్ట్యూమ్స్ విషయంలో దర్శకుడు తన మదిలో ఉన్న ఆలోచనను ఇంప్లిమెంట్ చేశాడు అనే చెప్పాలి. తమిళ ప్రేక్షకులకే కాదు, తెలుగు ప్రేక్షకులకు కూడా Kanguva trailer పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సూర్య ఈ సినిమాలో 6 ప్రధాన పాత్రల్లో కనబడతాడు. సినిమాలో ప్రతీకారం కోసం ఎంత వరకైనా తెగించడానికి హీరో సిద్ధం అన్నట్లుగా ట్రైలర్లో చూపించారు. భారీ యాక్షన్ సీన్స్ కూడా సినిమాలో ఉండనున్నాయి అనే క్లారిటీ కూడా ఈ ట్రైలర్తో వచ్చేసింది. ఇక ట్రైలర్ చివర్లో మొసలితో నీళ్లలో పోరాడిన సీన్ చూపించారు.